అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part 70. మనల్ని ప్రగతిపథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి 3 పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. Vemana Padyalu --- 205. అరసిగట్టి వేసి యాధార చక్రంబు ప్రాణవాయునందే పదిలపరచి ఎడతెగకయుండు నిల యోగ్యుడగు యోగి విశ్వదాభిరామ వినురవేమా ! తాత్పర్యము --- ప్రాణవాయువును స్తంభింపజేసి నిశ్చలాత్ముడైన మనిషి యొక్కడే యోగిగా పిలవబడతాడు. Vemana Padyalu --- 206. అరసి చూడగాను నన్నిలోకంబులు తనువులోన నుండు తావుగాను మనసులోని గురిని మరి ముట్టి చూడరా విశ్వదాభిరామ వినురవేమా ! తాత్పర్యము --- సమస్త లోకాలకు ఆలవాలము మనిషి హృదయము. మనసు యొక్క తత్వాన్ని తెలిసిన వాడే గురుడు కాగలడు. Vemana Padyalu --- 207. అరసి ధైర్యమూని యతిశయకాముడై నిన్ను నమ్మి నిష్ట నెగడుచుండి నిన్ను గొల్వ ముక్తి నిశ్చయముగ గలుగు విశ్వదాభిరామ వినురవేమా ! తాత్పర్యము --- మానవుడు ధైర్యముగా నిష్ఠతో శివుని కొలిచినచో ముక్తి కలుగుట తథ్యము. To be continued. Thank you for watching and your support. శివార్పణం.